పార్టీలో అద్దంకి దయాకర్కు అన్యాయం జరుగుతుందని మీ కార్యకర్తల ఆవేదన ఉంది. ఎం ఎమ్మెల్సీ దగ్గరికి వచ్చి పోయింది, టికెట్ తుంగతుర్తి వేరే వాళ్ళకు వచ్చింది.
అన్యాయం ఆలస్యం అమృతమవుతుంది నా విషయంలో నేను అనుకుంటున్నా. ఒక పాజిటివ్ యాటిట్యూడ్తో అన్యాయం జరగడానికి అవకాశం లేదు. ఇంత పెద్ద పవర్లో నన్ను అకామిడేట్ చేయడం అనేది ప్రభుత్వానికో పార్టీ పెద్దలకో కష్టమైద్దని నేను అనుకోను. సందర్భం కొరకు వెయిట్ చేయాల్సిందే తప్పితే మరొకటి కాదు. ఎందుకంటే ప్రతి డిబేటు, ప్రతి ఇంపార్టెంట్ ఇంటర్వ్యూను, ప్రతి మీటింగు ఎవరిని నేను కలిసినా నాకు వస్తున్న ప్రధానమైన ప్రశ్న ఇది, నీదేంది అని, నాదవుతుంది అని నేను. కాబట్టి లేట్ కావడం వల్ల వస్తున్న సమస్య, అక్కడి దాకా వచ్చి ఆగిపోతున్న సమస్య, ఆ సమస్య పరిష్కారం కూడా తొందరలోనే అవుతుంది. ఇన్ని పెద్ద సమస్యలు పరిష్కరించినప్పుడు నాది సమస్య అనుకోవడానికి అవకాశం లేదు. కానీ నేను ప్రభుత్వంతో కలిసి ఏ విధంగా మేము ప్రజా సమస్యల్ని పరిష్కరించవచ్చు, అది అప్పుడు ఆదాయ ఆ బాధ్యతను నెరవేరుస్తూనే ఉన్నా అన్ని అన్ని అంశాల్లో. ప్ర ప్రభుత్వానికి ప్రజలకు మధ్యన వారధిగా ఉండే ప్రయత్నం చేస్తున్నా ఆ మేరకు నా వీలైనంత.
ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ పదవి చివరి దాకా వచ్చి పోయింది, అసంతృప్తి ఏం లేదా?
ఎమ్మెల్సీని నేను అడగలే, పార్టీ ఇవ్వాలనుకున్నది, ఇవ్వలేనిది ఎందుకో కూడా చెప్పింది. అలాంటప్పుడు నన్ను నెగ్లెక్ట్ చేసిందని నేను ఎట్లా అనుకుంటా? మాట్లాడింది కదా నాతో, నిన్ను అకామిడేట్ చేయడానికే మేము ప్రయత్నం చేస్తున్నాం, if there is any problem please cooperate with us అన్నారు. కోఆపరేట్ చేస్తూనే ఉన్నా కదా. ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకపోయినా కూడా కోఆపరేట్ చేస్తూనే ఉన్నా కదా. ఇప్పుడు నేను కూడా ముఖ్యమంత్రి గారు సైతం దయాకర్ను నేను ఒకటే, మేమిద్దరం సమానమే అనుకోరి అని చెప్పి ప్రజలకు చెప్పే స్థితి వచ్చిందంటే నా గురించి ముఖ్యమంత్రి గారు సీరియస్గానే ఉన్నారు, ప్రభుత్వం సీరియస్గానే ఉంది, పార్టీ కూడా సీరియస్గానే ఉన్నట్టుగా అనుకోవాలి కదా.
ముఖ్యమంత్రి మాట్లాడుతూ పెద్ద పదవి దయాకర్ రాబోతుంది అన్నారు. పెద్ద పదవి అంటే ఏంటి?
పెద్ద పదవి కానీ ఏ పదవి కానీ నేను ఒకటే మీతో చెప్పేది, పదవికి నేను అర్హుణ్ణి అనుకునే పదవి నాకు ఇస్తారు. నాకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉన్నప్పుడు మళ్ళీ ఒక చిన్న వీడియో వస్తుంది, దాన్ని మళ్ళీ మంచి నాయకునికి ఏమని చెప్తా అంటే నేను నేను వదిలేసింది ఎమ్మెల్యే సీట్ని. అంటే నేను start I'm start with M L A career.
అవును,
గెలిస్తే ఎమ్మెల్యే గెలుస్తుంటే సమస్య అయ్యేది కాదు. ఇప్పుడు నన్ను అకామిడేట్ చేస్తే ఆ స్థాయి నుంచి చేయాల్సిన అవసరం ఉంటుందని నేను భావిస్తున్నాను. అంతకంటే తక్కువ వస్తే మళ్ళీ త్యాగానికి సిద్ధం. రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఉండొచ్చు, లేకపోతే ఎమ్మెల్సీలు ట్వంటీ ఫైవ్లు ఉన్నాయి, ఎంపీలు ట్వంటీ సిక్స్లో ఉన్నాయి. సో అట్లా ఏదైతుందో చూడాల్సిన అవసరం ఉంది. కాకపోతే నా ప్రేమికులు ఎక్కువైనట్టుంది, సో దానివల్ల కొంత డిలే డిలే అవుతుంది.
అంటే టెన్ ఇయర్స్ నుంచి మీరు కష్టపడుతున్నారు కాబట్టి నాలాంటి వాళ్ళు కూడా అడగ అడగాల్సి వస్తుంది.
టెన్ ఇయర్స్ కానీ ఇంకా ట్వంటీ ఇయర్స్ కానీ I'm with Congress. ఎందుకు కాంగ్రెస్తో ఉంటా అని కూడా చాలాసార్లు చెప్పిన నేను.
అవును.
కాంగ్రెస్ రాజ్యాంగాన్ని కాపాడే పార్టీ కాకుండా నా మనసుకు దగ్గరున్న పార్టీ, నా ఆలోచన విధానానికి, ముఖ్యంగా నేను పూలే అంబేద్కర్ అభిమానిని కాబట్టి వాళ్ళ కలలు నెరవేర్చే పార్టీ నాకు కాంగ్రెస్ పార్టీ కంటే ఇంకెక్కువ మగపడతలే. ఇటు వచ్చిన తర్వాత నాకు గాంధీ ఎవరు నెహ్రూ గారు కనపడతారు మొదట్లో. ఇప్పుడు నా కనెక్టింగ్ ఇష్యూ ఏంటంటే ఆ రోజు సోనియా గాంధీ గారు నన్ను ఆహ్వానించడం, అట్లా నేను పార్టీలో కొనసాగడం. కాబట్టి నేను కాంగ్రెస్ వాదిగా రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళంతా నన్ను కాంగ్రెస్ ఫేస్గా చూస్తారు. ఒక ఆయన వాకింగ్ పోతే అంటుండ హలో కాంగ్రెస్ పార్టీ అంటుండ ఆయన, addanki dayakar అంటలే.
<laughs>
అంటే ఏంది, వాళ్ళు నన్ను అంతగా రికగ్నైజ్ చేసినప్పుడు నాలాంటి వాడు ఇతర పార్టీల కొరకు పోతాడనే ఆలోచనే ప్రజలు జీర్ణించుకోలేరు ఒక రకంగా. దయాకర్ కాంగ్రెస్ మారిన వాళ్ళ కోసం అని కాదు, నా విచారధార కూడా దానికి దగ్గరగా ఉంటుంది కాబట్టి అట్లా.
మీకు పదవి రాకుండా నల్గొండ రెడ్లే అడ్డుకుంటున్నారన్నది ఒక ప్రధాన వాదన వినిపిస్తుంది. మీ అభిమానులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, కాంగ్రెస్ పార్టీలో కావచ్చు. నిజం కాదంటారా?
నాకు తెలిసి ఈ ఆరోపణ అనాలనా, దీన్ని ఏమనాలి, ఒక రకమైన ఒపీనియన్ క్రియేషన్ అనాలనా, కానీ హండ్రెడ్ పర్సెంట్ దాన్ని నేను ఒప్పుకోలేను, హండ్రెడ్ పర్సెంట్ ఒప్పుకోలేను. దీంట్లోనూ మీకు అర్థం అయి ఉంటుంది.
ఓకే.
సందర్భం వచ్చినప్పుడు తన వాళ్లకు ప్రయారిటీ ఇచ్చుకునే పనిలో ఉంటారు ఎవరైనా. నాకు ప్రయారిటీ ఇవ్వాల్సింది పార్టీ, లేదంటే మా పీసీసీ గారు, ఇప్పుడు మళ్ళీ లేకపోతే ఇప్పుడు ముఖ్యమంత్రి గారు.
ముఖ్యమంత్రి గారు. అవును.
ఆ పని ఏదో వారు చూస్తారు. నన్ను ఎవరిన ఎవరైనా అడ్డుకొని ఎవరైనా చేయని, లేకపోతే బీఆర్ఎస్లో వచ్చి అడ్డం పడని, దీంట్లో బీఆర్ఎస్లో పాత్ర ఏందని అనుకునేవు. అంటే సపోజ్ ఎగ్జాంపుల్ వాళ్ళ కొన్ని కోణాలు ఉన్నాయి. ఏది వచ్చినా పదవి కొరకు నేను ఆలోచించను. పదవి కొరకు ఆలోచించను అన్నది ఎట్లా తీసుకుంటారు ప్రజలు అంటే, అసలు నాకు పదవే వద్దట అని అను తీసుకుంటున్నారు. అట్లా కాదు, నేను ప్రజల కోసం పోరాడమంటే without reservation I can do. నా కోసం కొట్లాడాలంటే నాకు కొన్ని పద్ధతులు ఉన్నాయి. నేను మరీ ఏంటి పదవి కోసమే పాకులాడే వ్యక్తిగా, నాకు పదవి లేకపోతే కింద మీద పడిపోయి కొట్లాడి వామ్మో నా బతికెట్లా అని అంటూని కాదు. ఈ ట్వంటీ ఇయర్స్ పబ్లిక్ లైఫ్లో ఏ రోజు నేను ఏ పదవి అనుభవించలే, కానీ ఏ రోజు నేను ఏమి ఆశించలే.
అవును. అవును.
నేనేమన్నా ఉంటే సమాజానికి చేయాలనుకునే వ్యక్తిని, సామాజిక ఉద్యమాల నుంచి వచ్చినోడిని, అనివార్య కారణాల వల్ల రాజకీయ నాయకుడినైనా ఇదేదో మంచిగా నాకు పార్టీ నాకు గుర్తింపు ఇచ్చింది, సీట్లు ఇచ్చింది, గెలవలేకపోయినాం, దానికి కారణాలు అనేకం చెప్పిన కదా.
ఎస్.
రేపు దయాకర్ లాంటి లీడర్ ఉండాలని ప్రజలు కోరుకునే స్థితి వచ్చింది.
హ్మ్.
దయాకర్ లాంటి లీడరు అధికారంలో ఉండాలని ప్రజలు కోరుకునే, నేను సిద్దిపేటది నేను చాలా భయపడ్డాను. ఎందుకంటే ఒకవైపు దయాకర్ జనాన్ని ప్రేరేపించి ఏమైనా ఇట్లా చేస్తున్నాడా అని ఏమైనా నెగిటివ్ పోతుందేమో అనే ఒక ఆలోచన కూడా ఉండే.
హ్మ్.
నేను ఇప్పుడు చాలామందిని నాకు కావాలని కొట్లాడకండి అని చెప్తున్నా సోషల్ మీడియాలోనో ఫేస్బుక్లోనూ.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇది దయాకరే చేయిస్తాడని కూడా అనుకుంటారు కొంతమంది.
అనుకుంటారు. ఎగ్జాక్ట్‌లీ.
కానీ ప్రజల్లో అదొక నివురుగప్పిన నిప్పులాగా అట్లనే కొనసాగుతున్నది. దాని పరిష్కారం నాకు పదవి రావడమే కాదు, అది పెద్ద బాధ్యత కూడా. ఇట్లా ఏంది జనమంతా నన్ను ఇట్లా అంటారు, నువ్వు ఎటు పో, ఆంధ్రాకు పో, తెలంగాణకు పో, మన తెలుగు వాళ్ళు ఏడ కలిసిన దయాకర్ గారు మీకు తొందరగా రావాలా సార్ అని అంటారు, వస్తుంది అని ఇట్లనే చెప్తుంటా. కానీ కొంచెం ఈ ఆరేడు నెలలు కావడం వల్ల కూడా వచ్చి పోకపోతే బాగుండు పేర్లు అనేది ఉన్నది.
ఆ! యెస్. అదే.
అది మీడియా మిత్రులు చేసే పని.
అంటే మీ అభి- మీ మీ అభిమానంతో కొంతమంది చేసేవాళ్ళు.
కొంతమంది అభిమానులు ఉన్నారు, కొంతమంది ఏమో దయాకర్కి వస్తుందని చెప్పి ఇతరత్ర ఏమైనా వ్యతిరేకం చేసే వాళ్ళకి హింట్ ఇచ్చినట్టుగా ఉన్నది.
ఆ!
ఇప్పుడు పేర్లు రావట్లేవు, సంతోషం, వచ్చే నాడు వస్తుంది.
<laughs>
కానీ ఓరే ఏది ఎంపీ వస్తే ఎంపీ ఎక్స్ వైజీలో దయాకర్ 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 అని వస్తుంది, ఎమ్మెల్సీ వస్తే దయాకర్ దయాకర్ అని వస్తుంది, మళ్ళీ రాజ్యసభ వస్తే దయాకర్ దయాకర్ అని వస్తుంది, పీసీసీ వస్తే పీసీసీ వస్తూనే ఉంది, మంత్రులు అయితే మంత్రులు వస్తే. ఇప్పుడు అమ్మయ్య ఆగిపోయింది, ఏదొచ్చే ఏది వచ్చేదో అది వచ్చేటప్పుడు వస్తుంది.
ఇప్పుడు పి
ఇక నేనైతే అడగలేదు, నేను నన్ను సమర్థున్నా కాదా, అసలు నా నా యొక్క పనితనం ఎట్లా ఉంటుంది అనేది డెఫినెట్గా నా మీద ఇంటెలిజెన్స్ ఉంటుంది, దయాకర్ వ్యవహారం ఎట్లుంటుంది అనేది, ఏది నేను ఎలిజిబుల్ అనేది పార్టీ చూసుకుంటుంది.
పీసీసీ రేస్‌లో ఉన్నారా? హ్మ్.
నేను నేను ఏ ఇప్పటి నుంచి ఏ పదవికి కూడా నేనేమి అర్జీ పెట్టుకొని నేను ఎవరిని ఏమి అడగను. అడిగి అడిగి అలిసిపోయినాం కదా. అప్పుడు ఎప్పుడైతే ఎమ్మెల్యే ఎలక్షన్స్ అప్పుడైతే నా టూ మంత్స్ ఢిల్లీలోనే ఉన్నాం, అంటే ఆడ ఉండాలని,
అవును. ఢిల్లీలో ఢిల్లీలో ఆ!
ఉండకపోతే నాన్ సీరియస్ అనుకుంటారని కూడా.
నాన్ సీరియస్ అనుకుంటారు. ఆడ క- ఎవరిని కలిసినా కలవకపోయినా ఢిల్లీలో ఉంటే.
That's it. ఎందుకంటే ఇప్పుడు కూడా ఏదో వచ్చి ఇద్దరు ముగ్గురు మిత్రులు అన్నారు, ఈ టైంలో నువ్వు ఢిల్లీలో ఉండాలి కదా అని. అంటే ఢిల్లీలో ఉండి ఏం చేయను నేను, నా పని ఢిల్లీకి తెలుసు, గల్లీకి తెలుసు, నన్ను ఏం చేయాలనేది వాళ్ళకి తెలుసు.
హ్మ్. హ్మ్.
ఒకవేళ దేనికి అర్హత లేకపోయినా కూడా నేనేం పట్టించుకోను. నేను ప్రజలకు సేవ చేయడానికి నాకేం ప్రాబ్లం, ఉచితంగా. ఇప్పుడు కాడ ఒక ఏంది ఒక మీ మీటింగ్ అయింది వికలాంగులకు సంబంధించిన, అది మన సీతక్క అవన్నీ పంచే ప్రోగ్రాంలు ఉన్నది. నేను పోయి పార్ట్ అయినా, నేను ఒక సామాజిక కార్యకర్తగా పోయి పాల్గొనే రైట్ నాకుంది కాబట్టి అట్లా అట్లా పోయి పోయినా. సో పార్టీ పదవి ఇవ్వకపోతే మేమేమి బాధపడేది లేదు, భయపడేది లేదు. అన్నిటికంటే ఎక్కువ ఇంకా రెట్టించిన ఉత్సాహంతో addanki dayakar ఒక సైనికులాగా కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తాడు.
Dayakar గారు ఫైనల్గా చెప్పండి, ఏపీలో జగన్ నూట యాభై ఒకటి నుంచి పదకొండు సీట్లకు పరిమితం, ఎట్లా ఆ ఫలితాలను ఎట్లా విశ్లేషిస్తారు?
బ్యాడ్ లక్, సెంట్రిక్ పాలిటిక్స్ వద్దు, డీసెంట్రలైజేషన్ ఆఫ్ the governance అనేది చాలా ఇంపార్టెంట్ అనేది మొత్తం యావత్ భారతదేశానికి చెప్పింది అది ఇది కేసీఆర్ కూడా. సో అది ఒక రకంగా బాధాకరమైన సంఘటనే. బాధాకరమని ఎందుకంటున్నంటే అంత ల్యాండ్ స్లైడింగ్ విక్టరీ ఊహించలేదు నేను కూడా.
స్కామ్, అవునవును.
నేను ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో తిరిగిన ఎంపీ కాన్స్టిట్యున్సీలో కొన్ని కాంగ్రెస్ పార్టీ కొరకు నేను ప్రచారానికి పోయినా కాబట్టి అంతా ఊహించలేదు. సో ఏమున్నా తను అన్నాడు కదా ఒక మాట, జగన్ ఓడిపోయిండు చనిపోలేదని, అది మంచిగా అనిపించింది. పోరాడాలి, కొట్లాడాలి, ప్రభుత్వంలో ఉన్నప్పుడు అధికారం చేయాలి, ప్రజల్ని మెప్పించాలి. ఓడిపోతే ఎమ్మటే ఏదో దిగాలు పడిపోవాల్సిన అవసరం లేదు, మళ్ళీ ప్రజల కోసం కొట్లాడే ప్రయత్నం చేయాలి.
ఈ ఈవీఎంల టాంపరింగ్ మీద మీరు కూడా మాట్లాడారు.
ఓ ఇక అది పెద్ద స్టోరీ. ఎవడు అలెన్, ఏం పేరు ఆయన పేరు, మాస్క్, వానితో ఏకీభవిస్తాను నేను.
ఎలన్ ఎలన్ మస్క్
నేనే ఆయన ఇప్పుడు ఇంగ్లీష్లో మాట్లాడుతుంటే నేను ఒక ఐదారు సంవత్సరాల కింద తెలుగులో మాట్లాడినా. మీరు ట్రాన్స్లేషన్ అనుకోవచ్చు దీన్ని దాన్ని చూసి.
మీరు రెండు వెయ్యి ఓట్లతోనే పోయిందా?
సేమ్ వెయ్యి ఓట్లతో పోయింది. ఇంకా పెండింగ్లో ఉన్నది కేసు, మొన్న ఎవిడెన్స్ అయిపోయింది, ఇంకా జడ్జిమెంట్ కొరకు వెయిట్ చేయాలి, చూడాలి. బట్ ఈవీఎంలను మనం నమ్మొద్దు ఎప్పటికైనా. మేము అధికారంలోకి వచ్చినా నమ్మకండి, ఎందుకంటే కొంత దాంట్లో చేయడానికి అవకాశం ఉంది.
ఓకే,
దాన్ని ఈసారి ప్రికాషన్ తీసుకున్నాడు రేవంత్ రెడ్డి గారు, ఎట్లా జరగకుండా చేయాలి ఏంది అనేదాన్ని కూడా ఒక ప్రికాషన్ అలర్ట్ చేస్తున్నాం. డెఫినెట్గా ఈ ఈవీఎంలు కాకుండా రేపు బ్యాలెట్ సమాజం రావాలని అయితే కోరుకుంటాం. Thank you.
thank you thank you sir. So ఇది రాష్ట్ర రాజకీయాలపై కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత అద్దంకి దయార్తో దయాకర్తో ప్రత్యేక ఇంటర్వ్యూ విశేషాలు. మరో ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం.